నో క్వశ్చన్ ఆఫ్ ఎక్కడ కూడా ఎంత పెద్ద మ్యాఫే అయినా సరే ఎవడు ఇన్వాల్వ్ అయినా సరే నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్ ఇట్ షుడ్ నాట్ బీ ఎక్కడ జరగకూడదు ఇక్కడ కలెక్టర్స్ ఉన్నారు ఎస్పీలు ఉన్నారు బోత్ ఆఫ్ యూ ఆర్ హియర్ యు ఆర్ హ్యావింగ్ ఎనీ ప్రాబ్లమ్ ఆన్ దట్ యూ కెన్ టెల్ అస్ నౌ ఇది అన్నోటీసులు వెళ్ళిపోతున్నారు అందరూ అంటే ఈ సో స్ట్రాంగ్ డిస్ట్రిబ్యూషన్ లో కూడా కొన్ని చేంజెస్ తీసుకుంటే సరిపోద్దాం సార్ ఇప్పుడు ఈ కార్డ్స్ ఇవన్నీ తమకు ఒకసారి పెట్టారు ఒకసారి మనం ఈ బియ్యం కోటాకి చాలా మందికి అవసరం లేదు తీసుకోవడం లేదు చాలా మంది తీసుకోకి ప్రాబ్లం వస్తుంది సార్ అది మనం ఆల్టర్నేటివ్గా ఏమైనా చేయగలిసి ఒక ఆలోచన చేస్తే అంటే చాలా మంది ఈ వైట్ రేషన్ కార్డ్స్ అని అంటే ఫీల్డ్ లో అది ఎంతవరకు కరెక్ట్ తెలియదు మాకు ఎడ్యుకేషన్ కి హెల్త్ కి వేరే కార్డులు ఇస్తే మాకు బియ్యం కూడా అవసరం లేదని చాలా నుంచి వస్తుంది దానికి ఏదో ఒక మెకానిజం పెట్టి లేదు సార్ ఫీల్డ్ లో అయితే అది కొంతవరకు ఉంది సార్ ఆఫ్టర్ హ్యావింగ్ త్రీ చెక్ పోస్ స్టిల్ హౌ హౌ దీస్ గైడ్స్ కుట్ కో సార్ లాస్ట్ టైం సార్ మనం షిప్లో పట్టుకున్న కొంత క్వాంటిటీ ఉంది సార్ దాంట్లో ఒక రీజన్ ఏమైందంటే సార్ మనం ఏదైతే సీజ్ చేస్తున్నామో సీజ్ చేసిన దానికి ఇంకా ఇంకా ఓవర్ సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఇంకా పాడైపోతుందని కొంచెం మనం బ్యాంక్ గ్యారంటీ తీసుకుని కొంత రిలీజ్ చేసాం సార్ సో దట్ ఆల్సో ప్రాస్ ద చెక్ పోస్ట్ సార్ సెకండ్ ఇష్యూ వాట్ వీ ఐడెంటిఫైడ్ ఈ సార్ ఈ పాయింట్ జీరో వన్ పర్సెంట్ ఆఫ్ ఎఫ్ఆర్ కేసు పాయింట్ జీరో టూ పర్సెంట్ ఎఫ్ఆర్ కేసుతో రెగ్యులర్ రైస్ని పిడిఎస్ రైస్ని మిక్స్ చేసి లాట్ ఆఫ్ ట్రాన్స్పోర్టర్స్ హావ్ మూడ్ సార్ అది వెన్ వీ గెట్ ఇన్ టు ద డీటెయిల్స్ రెగ్యులర్ మిల్స్ ఎక్కడైతే మనం సిఎంఆర్ చేస్తున్నారో అక్కడే అదే మిల్స్ ఉన్నాయి ప్రైవేట్గా కూడా వాళ్ళు మిలింగ్ చేస్తున్నారు సార్ సో ఆ కంటామినేషన్ జరుగుతుంది అనేది మనకు వస్తున్న రెగ్యులర్ ఫీడ్బ్యాక్ సార్ అందువల్ల మిస్ అవుతాం सर मनम थर्टीन केसेस द्वारा सर एय सिक्स रईस मिल मन आलरे नोटिस आलरे वी सेंड टीम्स आ सर टीम्स वे सर लास्ट फोर फोर डेस्ट आलोस्ट आलमोस्ट स हंड्रेड अंडी केजेस वर्ग अमाोडिकल टन सर बट व्यू हिंटिफाइड समेर दाक्स अंडी हीज दर् लास्ट फोर फैसला అది సార్ అంటే వీ వర్ నాట్ కన్క్లూజివ్లీ ఏబుల్ టు ఫైండ్ అవుట్ పీడిఎస్ రైస్ హండ్రెడ్ పర్సెంట్ వన్ పర్సెంట్తో ఆఫ్ ద ఎఫ్ఆర్ కేసు ఉంటే మనం ఈజీగా ఐడెంటిఫై చేసేయచ్చు సార్ యాక్చువల్లీ ఇట్ ఈస్ గోయింగ్ టు నెక్స్ట్ ఆఫ్ జీరో పాయింట్ జీరో వన్ పర్సెంట్ ఆఫ్ డైల్యూషన్ సార్ అందువల్ల వీ కుడ్ నాట్ యాక్చువల్ ఐడెంటిఫై వెన్ వెయిట్ స్పాట్ టెస్టింగ్ సార్ ఆ ప్రాసెస్ కొంచెం కెమికల్స్ ఇవన్నీ వాడి మనం చేస్తున్నాం సార్ ఇప్పుడు వీ షుడ్ బీ ఏబుల్ టు గెట్ ఇట్ సైడ్ సార్ సార్ ఈవెన్ త్రీ డేస్ ఎగో వెన్ ద వైజాగ్ చేసి ఎక్కడ బ్రీన్ అండ్ వి చెక్ ద కంటైనర్ పోర్ట్ వి ఫౌండ్ close to 500 metric tons of uh, previous uh, rice there subsequently they went to the mills also uh, source point koni identify chestunnaru sir this is happening not only from our state they are bringing it from other states also visakhapatnam we were surprised it is coming from jharkhand jharkhand is kuda rice source, sir so the, what what yeah. shanmon said 1% is the norm that we mix the kernels Can veele than dan pound JC? மெகனிசம் அட்ல ஏர்க்கோ மொன்ன காக்குனா போர்ட்ல ஷார்டெக்ஸ் மில்ஸ் நடுத்துனா சார் யூஆர் ஷாட் வித் போட்டு சோ யூசிங் தோஸ் ஃபைவ் ஷார்டெக்ஸ் மில்ஸ் அண்ட் ஆர் கன்வெர் இட் அண்ட் பாகிங் இட் அண்ட் சனிங் இட் ஃபிரம் தேர் ஆட் த ஷிப்ஸ் சோ அது சிஎம் கார் அன்னு இட்ஸ் வெரி டீப் ரோட்டேட் நெக்ஸஸ் ஓடிச்ச விதமாக மாஃபடிச்சு சார் வீ ஆல் ஹேவ் டு கம் டுகெதர் டாக்கல வெரி அகிரசிவ் மேனர் தட்ஸ் ஓன்ல வே கேன் க்ளென்ஸ் சிஸ்டம் சார் మోర్లెస్ అదర్ స్టేట్స్ ఉంది సార్ బాయిల్ రైస్ వస్తాం సార్ సో కొంత వీలో వాట్ స్టాక్ ఇస్ కం బట్ ఛత్తీస్గఢ్ నుంచి ఫ్రెష్లీ మిల్డ్ రైస్ కూడా విత్ పీడిఎస్ కంటెంట్ వస్తాం సార్ అది మనకి డిఫికల్ట్ టు ట్రేస్ అవుట్ అన్లెస్ ఈచ్ రేక్లో ఈచ్ బ్యాగ్ టెస్ట్ చేస్తే తెలియట్లేదు సార్ సో అక్కడ కొంత లీకేజెస్ ఉన్నమాట వస్తాం సార్ ఇప్పుడు అందుకే కొంచెం స్లో డౌన్ చేసాం సార్ మనం ఆల్ త్రీ చెక్పోస్ట్లో ఎప్పుడు అడిషన్స్ రావాలి సార్ దట్స్ వైక్ కొంత స్లో డౌన్ అయింది సార్ బట్ వీ షుడ్ బి ఇంప్రూవింగ్ ఇట్ మోర్ సార్ ఏపీ కలెక్టర్ల కాన్ఫరెన్స్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు ఏపీ సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు అధికారుల వ్యవస్థలను బలోపతం చేయాల్సి ఉండగా నిస్సహాయత వ్యక్తం చేస్తూ సామాన్య మానవుడు ఎవరి వద్దకు వెళ్తున్నారని తెలిపారు ఏపీలో పరిపాలన ఆదర్శవంతంగా ఉండి ప్రశంసించేలా ఉండేలా తప్ప ఎలా ఉండకూడదో చేసి నిరూపించాలని సూచించారు రాష్ట్ర అభివృద్ధికి అధికారులు సహకారం కావాలని అన్నారు గత ప్రభుత్వం చేసిన పనులన్నీ మూలలను కదిలించే స్థాయికి చేరుకున్నారని ఆందోళన వ్యక్తం చేశారు కూటమి అధికారంలోనికి వచ్చిన తర్వాత వాటి మూలల నుంచి తొలగించే పరిస్థితి వచ్చిందని పేర్కొన్నారు